అందరికీ నమస్కారం. ఈరోజు పొలిటికల్ అనాలిసిస్లో గుంటూరు పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి గుంటూరు తూర్పు నియోజకవర్గం గురించి పొలిటికల్గా అనాలిసిస్ ఇవ్వబోతా ఉన్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి తూర్పు నియోజకవర్గంలో ఇరవై మూడు డివిజన్లు ఉన్నాయి. అదేవిధంగా ఓటర్లు మొత్తం కలిపి రెండు లక్షల యాభై వేల ఆరు వందల తొంభై ఒకటి. దానికి గాను మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో లక్ష డెబ్బై ఆరు వేల ఆరు వందలు ఈవీఎంస్ ద్వారా, అదేవిధంగా అంటే ఉద్యోగస్తులు అంటే ఎంప్లాయీస్ ఓట్స్ కానీ హోమ్ ఓట్స్ కానీ మిగిలిన ఓట్లు ఎన్నికలు కూడా మూడు వేల ఐదు వందలు మూడు వేల ఆరు వందలు సుమారుగా లక్ష ఎనభై వేల ఓట్లు పోలైన. పర్సంటేజ్ ప్రకారం చూసుకుంటే డెబ్బై పాయింట్ ఎనిమిది శాతం ఓటు పర్సంటేజ్ పోలైనట్టుగా నమోదైంది. ఇక్కడ పోటీ చేసినటువంటి అభ్యర్థులు తెలుగుదేశం పార్టీ తరఫున తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి నజీర్ అహ్మద్ గారు యువకుడు, ఆయన పోటీ చేయడం జరిగింది. గతంలో కూడా పోటీ చేశాడు. ఇప్పుడు ఇది రెండోసారి తెలుగుదేశం పార్టీ తరఫున ఆయన పోటీ చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గతంలో రెండుసార్లు ఎన్నికైనటువంటి ముస్తఫా గారు ఈసారి పోటీ నుంచి తప్పుకొని వారి వారి యొక్క కుమార్తె నూరి ఫాతిమా గారిని పోటీకి నిలపడం జరిగింది గుంటూరు తూర్పు నియోజకవర్గంలో. మరి ఆ అమ్మాయి కూడా యువతి కూడా అంటే ఈ ఎన్నికల్లో ప్రాధాన్యతగా ఉంది. ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గానికి వస్తే అనేక కుల మతాలకి అతీతంగా అక్కడ పెట్టిన పేరు, అందరూ కలిసిమెలిసి బ్రహ్మాండంగా ఉంటారు ఆ నియోజకవర్గంలో. మరి ఇప్పుడు పరిస్థితులు చూసుకుంటూ ఉంటే ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు పోలింగ్ పర్సంటేజీ, అదేవిధంగా పోలింగ్ సరళి, ప్రజలు వేసినటువంటి ఓట్లు చూసుకుంటే గుంటూరు తూర్పు నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లో నజీర్ అహ్మద్ గారు పదివేల నుంచి పన్నెండు వేల మెజార్టీతోటి గెలవబోతా ఉన్నాడు. ఇది మేము ఇరవై మూడు డివిజన్లకు సంబంధించి అనేక మంది దగ్గర సుమారుగా అంటే ఎన్నికలకు ముందు కూడా కొంతమందిని అడగటం జరిగింది. తర్వాత కూడా కొంతమందిని అనేక రకాలుగా అడిగితే వాళ్ళందరూ చెప్పిన దాని మీద కావచ్చు, ప్రజల యొక్క మాటలు కావచ్చు, ఓటర్ల యొక్క విధానం కావచ్చు, నజీర్ అహ్మద్ గారు గెలవబోతున్నారు అనేది పక్కాగా ఉన్నటువంటి సమాచారం. అదేవిధంగా మరి ఇక్కడ గుంటూరు తూర్పులో గతంలో ఇంతకుముందు టీడీపీ కూడా గెలిచిన సందర్భాలు ఉన్నాయి. మరి ఇప్పుడు స్టేజ్గా మొదటిసారిగా ఈ మధ్యకాలంలో రెండుసార్లు ముస్తఫా గారు గెలిచినప్పటికీ కూడా ఈసారి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించబోతా ఉంది, విజయ దుందుబి మోగించబోతా ఉంది. దానికి అనేక రకాల కారణాలు ఉన్నాయి. కాబట్టి గుంటూరు తూర్పు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి పటిష్టంగా ఉంది. బలమైనటువంటి వ్యక్తులు అందరూ కూడా అటు అందరూ కలిసికట్టుగా ఉమ్మడిగా. అదేవిధంగా జనసేన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డిని లేని పాలన చూడాలన్నారు. అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూటమి అభ్యర్థిగా మనం ఈరోజు నజీర్ అహ్మద్ గారు నిలబెట్టడం, జనసేన ప్రభావం గుంటూరు తూర్పులో కూడా బాగానే ఓటింగు ఎట్టి పరిస్థితిలో ఓటుని కూడా తెలుగుదేశానికి రావాలని నిలబెట్టకాడనే విధంగా వాళ్ళు కూడా చక్కగా కలిసిమెలిసి బ్రహ్మాండంగా పనిచేశారు. కాబట్టే నజీర్ అహ్మద్ గారు రేపు నాలుగో తారీఖు జరగబోయే కౌంటింగ్లో పది నుంచి పన్నెండు వేల మెజార్టీతోటి గెలవబోతా ఉన్నాడు. దాంట్లో ఎటువంటి సందేహం లేదని అందరూ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.